హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకున్నాను. ఇంకొక కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మన ఛానల్లో గోల్డ్ వీడియోసే కాదండి, డైలీ వేర్ బ్లాగ్స్ కూడా వస్తుండే, వాటిని కూడా ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మీ సపోర్టు నాకు చాలా అవసరము. నేను పెట్టే ప్రతి గోల్డ్ వీడియోకి మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. నన్ను ఇంత ఘనంగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా లేట్ చేయకుండా video అయితే స్టార్ట్ చేసేద్దాము. మీకు చాలాసార్లు వీడియోలో చెప్పే ఉంటాను, నాకు ఒక మోస్ట్ ఫేవరెట్ బుట్టలు ఉన్నాయి, కానీ ఇప్పుడు లేవు, అవి కొంచెం బ్యాంక్లో ఉన్నాయి. తీసుకొచ్చినప్పుడు డెఫినెట్గా షేర్ చేసుకుంటా అన్నాను. అవి ఇవేనండి. వన్ వీక్ బ్యాక్ ఫంక్షన్ ఉంటే బ్యాంక్ నుంచి గోల్డ్ అయితే తీసుకొచ్చారు. అప్పుడు షూట్ చేసిన video నేను పెట్టుకుని చూపిద్దామంటే మేమున్న ఏరియా అంత సేఫ్ కాదండి, నా గోల్డ్ అంతా ఎప్పుడు బ్యాంక్లోనే ఉంటుంది, అందుకనే చూపిస్తున్నాను. ఈ ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా ఇష్టము. ఇది ఎయిట్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న ఇయర్ రింగ్స్ అనమాట. దీనికి కూడా చిన్న స్టోరీ. థర్టీ ఫస్ట్ నైట్ ఆఫీస్ నుంచి వస్తూ ఉండగా ఈ గిఫ్ట్ తీసుకుని అయితే వచ్చారు. మనం ట్వెల్వ్కి కేక్ కట్ చేస్తాం కదా, కేక్ కట్ చేసిన తర్వాత నాకు ఈ గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశారు. నేను వెంటనే ఓపెన్ చేసి చూస్తే అసలు ఫుల్ షాకు. ఎందుకంటే నాకు బుట్టలంటే చాలా ఇష్టమని మా హస్బెండ్కి చాలాసార్లు చెప్పాను. ఆయన ఒక్కరే వెళ్ళి నా కోసం ఇవి సెలెక్ట్ చేసి తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఇవి నా మోస్ట్ ఈ గిఫ్ట్ అయితే నాకు పెళ్ళైన టూ ఇయర్స్కి ఇచ్చారనమాట. అప్పట్లో ఇవి టెన్ గ్రామ్స్, టెన్ గ్రామ్స్ వచ్చి twenty five thousand eight years back. అప్పుడు గోల్డ్కి ఇప్పుడు గోల్డ్కి చాలా డిఫరెంట్ అండి. ఎందుకంటే అప్పుడు గోల్డ్ అప్పుడు గోల్డ్ కొంచెం దళసరిగా ఉండేది, ఫుల్ ఎల్లో కలర్లో ఉండేది. ఇప్పుడు గోల్డ్ అన్నది చాలా వేరియేషన్ ఉంది. ఎందుకంటే అది తిగి కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, గోల్డ్ అన్నది తక్కువగా ఉంటుంది, కలర్ కూడా కొంచెం రెడ్డిష్లో ఉంటుంది. అసలు దానికి దీనికి సంబంధమే లేదు. ఈ బుట్టలు అయితే ఎంత స్ట్రాంగ్ ఉండే, అప్పటి నుంచి ఇప్పటికి నేను రెగ్యులర్గా పెట్టుకుంటున్నాను, కానీ ఒక స్టోన్ కానీ ఒక పూస కానీ ఓడలేదు, అంత స్ట్రాంగ్ ఉంటాయి. అసలు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న ఈ బుట్టలు ఎలా ఉంటాయంటే మనం చేయించుకున్నప్పుడు ఎంత స్ట్రాంగ్ ఉంటాయి అలా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. నాకు స్టోన్స్ అంటే నచ్చు, కానీ మా హస్బెండ్కి స్టోన్స్ బాగా నచ్చి అప్పట్లో ఇవి trending అనమాట అని తీసుకొచ్చారు. ఇది సిఎంఆర్లో తీసుకున్నారు. మోడల్ బాగుంది కదా, మీలో ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ చేసండి. అదే ఇప్పుడు ఈ బుట్టలు మనం సేల్ చేసే దగ్గర దగ్గర వన్ ల్యాక్ వస్తుంది, వన్ ల్యాక్ అని ఎక్కువే వస్తుంది. అంత డిమాండ్ ఉన్నాయన్నమాట ఈ బుట్టలకి. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో అందరి దగ్గర డబ్బులు ఎక్కువగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే అప్పుడు మన షాపింగ్లను అవన్నీ చాలా వరకు అమౌంట్ని వేస్ట్ చేసుకుంటా మనకి చెప్పే వాళ్ళు కూడా ఉండరు. అప్పుడు గోల్డ్ రేట్ తక్కువ ఉన్నా దాని వాల్యూ తెలీదు. ఇప్పుడైతే మన దగ్గర కొనుక్కుందామన్న డబ్బు లేదు, గోల్డ్ రేట్ మాత్రం ఆకాశాన్ని అంటింది. అప్పుడే మనకి ఈ తెలివితేటలు ఉంటే అప్పుడే బోల్డ్ గోల్డ్ని కొనుక్కుందాము. ఇప్పుడు కొనుక్కోవాలన్నా మన దగ్గర అమౌంట్ లేదు, గోల్డ్ రేట్ ఏమో అస్సలు దిగడం లేదు. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే మన అప్పుడు నా దగ్గర డబ్బులు ఉంటే షాపింగ్లకే వేసేదాన్ని. అండ్ బట్టలు, చెప్పులు, జ్యువెలరీ అని అట్లకి చాలా డబ్బులు వేస్ట్ చేసేసేదాన్ని. తర్వాత కొన్ని రోజులకి మా అక్క నన్ను తిట్టింది, ఎందుకు ఇన్ని ఘనంగా కొనుక్కున్నా, అవి కొన్ని రోజులకి పాడైపోతే మళ్ళీ కొత్త ఎలాగా తీసుకుంటా, దాని బదులు గోల్డ్ కొనుక్కో, ఫర్దర్గా యూజ్ అవుతుందని మా అక్క నాకు చెప్పింది. అప్పటి నుంచి నా దగ్గర ఒక థౌజండ్ రూపీస్ ఉన్నా సరే అది అలా అలా సేవ్ చేసి ఒక ట్వంటీ థౌజండ్ అయిందనుకో, దాంట్లో ఏ గోల్డ్ వస్తువు వస్తుందో అది తీసుకుని దాయడం మొదలు పెట్టాను. అలాగని మా పాపకి చాలా కొనిపెట్టాను. నేను చెప్పేది ఏంటంటే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు దాన్ని వేస్ట్ చేయకుండా ఇలా గోల్డ్కి పెట్టామంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుందని నా ఒపీనియన్. ఒకప్పుడు మా అక్క ఆరు కాసుల హారాన్ని మూడు లక్షలకు కొంది. ఇప్పుడు ఆరు కాసుల హారము దగ్గర దగ్గరగా ఎయిట్ ల్యాక్స్ అవుతుందంట. చూసారు ఎంత వేరియేషన్ వచ్చిందో. ఇప్పుడు టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్లో అలా గోల్డ్ కొనుక్కొని మనం పక్కన పెట్టుకున్నాం అనుకో, మనకి యూ పెట్టుకున్న అలా పెట్టుకుంటా, తర్వాత మనకి యూజ్ లేదనుకో ఇవన్నీ కలిపేసి మనం షాప్లో ఇచ్చి మనకు నచ్చింది తీసుకుంటే దాంట్లో కొంచెమైనా అమౌంట్ తగ్గుద్ది కదా. అలా తగ్గిందంటే మనకు డబ్బులు సేవ్ అయినట్టే కదా. అలా చేసుకున్నా యూజ్ అవుతుంది. లేకపోతే అమౌంట్ ఉన్నప్పుడు కాయిన్స్ కొని పెట్టుకుంటే ఇంకా బెస్ట్ మనకి. అదే మనం గోల్డ్ కాయిన్స్ తీసుకుని పెట్టుకున్నాం అనుకో, మనకు తెలిసిన కంసాలు అతనికి ఇచ్చి మనకు నచ్చిన మోడల్ చేయించుకుంటే దానికి కూడా మనకి అమౌంట్ అన్నది కొంచెం సేవ్ అవుతుంది. ఈ మధ్య కాలంలో నేను తెలుసుకున్న టిప్స్ అయితే ఇవేనండి. అందుకే నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా మా పాపకి ఇయర్ రింగ్స్ కొనేసి పెడుతున్నా. అలాగే ఒక ఫోర్ ఫోర్ పేర్స్ అయితే కొనిపెట్టాను. తను పెట్టుకున్న అలా పెట్టుకుంటుంది, తను లేకపోతే అవి షాప్లో ఇచ్చేసి తనకి యూజ్ అయ్యే వస్తువు ఏదో ఒకటి తీసుకుంటాను. నా ఐడియా ఎలా అనిపించింది అన్న కింద కామెంట్ చేయండి. అలాగే ఈ బుట్టలు ఎలా ఉన్నాయని మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. video కానీ నచ్చిందంటే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి video.